కేఎం స్వాగతం నంద్య జిల్లా ఆలగడ్డలోని సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయం నందు జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ మీడియా సమావేశం నిర్వహించారు సిరివెల మండలం గోవిందపల్లె గ్రామంలో ఈ నెల ఐదవ తేదీన వైసీపీ నాయకుడు ఇందూరు ప్రతాప్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం కేసులో ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేశారు ఈ సందర్భంగా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మీడియాతో మాట్లాడుతూ గ్రామాధిపత్యం కోసమే ఈ హత్యాయత్నం జరిగి ఉండవచ్చని తెలిపారు గోవిందపల్లె గ్రామంలోని దేవాలయంలో ఇందూరు ప్రతాప్ రెడ్డిపై అదే గ్రామానికి చెందిన గంగదాసరి రవిచంద్రారెడ్డి అనే వ్యక్తి కత్తులు వేట కొడవళ్లతో దాడి చేయడం జరిగిందని తెలిపారు ఈ కేసుకు సంబంధించి ఏ వన్ ముద్దాయి రవిచంద్రారెడ్డి ఏ ముద్దాయి సంధ్యపోగుల పక్కిరయ్య అనే వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి హత్య చేసేందుకు వినియోగించిన రెండు కొడవళ్లు నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ సెల్ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు ఈ కేసులో సహకరించిన మరో ఇద్దరు ముద్దాయిల కోసం తీవ్రంగా గాలిస్తున్నట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రానా తెలిపారు ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన ఇందూరు ప్రతాప్ రెడ్డి ముందుగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉదయానంద హాస్పిటల్ అనంతరం హైదరాబాద్ లో చికిత్స పొందుతున్నారని ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని ఎస్పీ అధిరాజ్ సింగ్ రానా తెలిపారు గోవిందపల్లె గ్రామంలో ఇందూరు ప్రతాప్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం అనంతరం పోలీస్ పికెట్ ఏర్పాటు చేసినట్లు నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు ఈ మీడియా సమావేశంలో డిఎస్పీ ప్రమోద్ సిరివెల సిఐ వంశీధర్ సిరివెల ఎస్ఐ చిన్నపీరయ్య పాల్గొన్నారు సార్ ఈరోజు మన గోవిందపల్లి సిరివెల్ల పిఎస్ లో సిరివెల మండలిలో జరిగిన అటెంప్ట్ మర్డర్ కేసు గురించి ఈరోజు ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది దాంట్లో ఇందూరి ప్రతాపరెడ్డి గోవిందపల్లి చెందిన వ్యక్తి పైన అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ జరిగింది అది కూడా మన ఫిఫ్త్ ఏప్రిల్ మార్నింగ్ టెన్ థర్టీకి ప్రతాపరెడ్డి గుడికి వెళ్ళినప్పుడు టూ మెంబర్స్ బైక్లో వచ్చి బైక్లో వచ్చారు తర్వాత వీళ్ళ పైన కత్తితో అటాక్ చేసిన తర్వాత అక్కడి నుంచి పడిపోవారు తర్వాత వెంటనే మన పోలీస్ వాళ్ళు వచ్చి వీళ్ళకి షిఫ్ట్ చేసిన తర్వాత జీజిహెచ్లో ఫస్ట్ షిఫ్ట్ చేశారు అక్కడ నుంచి ఉదయానంద్కి షిఫ్ట్ చేశారు ఇప్పుడు మన ఇంద్రురీ ప్రతాప్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటారు ఇప్పుడు వీళ్ళు స్టేబుల్ ఉన్నారు ఆ దీని విషయంలో మనకి ఏవైనా ఎవరు రవిచంద్ర రెడ్డి అండ్ ఎటు సందీప్ పొగుల పక్కిరయ్య ఆ సంజమల పెరుసుమల మండల్ సంజమల మండల్లో పెరుసుమల గ్రామం చెందిన వాళ్ళు వీళ్ళ ఇద్దరు వచ్చి ప్లాన్గా కత్తి తీసుకువచ్చి ఒక సంచిలో వాళ్ళపైన అటాక్ చేశారు అటాక్ చేసిన తర్వాత అక్కడ నుంచి పాడిపోయాడు పాడిపోయిన తర్వాత మన డిఎస్పి అలాగడ్డ గారు వాళ్ళ అదో వర్గంలో మన సిఐ వేళ ఎస్ఐ సీఐ సిఐ గోడ అన్ని టీమ్ పాటు చేసి ఇవన్నీ ఇటు రోజు అరెస్ట్ చేయడం జరిగింది దాని ముఖ్యంగా ప్లీజ్ అఫ్ అరెస్ట్ అది మీకు ఇస్తాము ప్రెస్ నోట్లో అన్ని డీటెయిల్స్ దాంట్లో ముఖ్యంగా టూ థౌజండ్ సెవెంటీన్లో ఎవరైతే ఇందూరి ప్రతాప్ రెడ్డి గారు అన్నయ్య ఇందూరి ప్రభాకర్ రెడ్డికి ఒక మర్డర్ కేసులో వీళ్ళే ఈ కేసులో ఏ వన్ ఏ ఫైవ్ ఉన్నారు ఆ దాంట్లో అప్పటి నుంచి వీళ్ళకి పాత కక్షలు ఉన్నాయి వీళ్ళతో విలేజ్ సుప్రీమసీ ఉండొచ్చు పొలిటికల్ డొమినెన్స్ ఉండొచ్చు చిన్న చిన్న ఇష్యూస్ మీద వీళ్ళ మీదలో క్లాషెస్ ఉన్నాయి తర్వాత కేసెస్ పెట్టడం తర్వాత ఒకసారి పీడి కూడా పోయాడు దెన్ త్రీ థర్టీ సెవెన్ కేసులో ఉన్నారు రవిచంద్ర రెడ్డి అప్పుడు కూడా వీళ్ళు ఏమనుమానం అంటారు అంటే వాళ్ళే ప్లాన్ చేసి నాకు చేశారు అట్లా అనుమానంలో వీళ్ళు డామినేషన్ కోసం ఇప్పుడు ఈ ప్లాన్ చేసి అటెంప్ట్ మర్డర్ చేశారు తర్వాత దాంట్లో ఇంకా కొన్ని ఏ త్రీ ఏ ఫోర్ ఏ ఫైవ్ ఎవరైతే ఉన్నారో ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేశారు తర్వాత పారిపోవడానికి వారు ముందు ప్లానింగ్ తెలిసిన వాళ్ళు కూడా మన కేసులో పెట్టి వాళ్ళ పైన వాళ్ళ పైన కూడా ఆ చర్యలు తీసుకుంటాం మీకు ఏదైనా క్వశ్చన్ అడగచ్చు అదే ఒక ఎస్ఆర్సీ ప్రకారం ఎవరెవరికి థ్రెట్ లేదు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఏం కేసెస్ వాళ్ళ పైన లేదు అనుమానం చెప్తున్నాడు కానీ కేసెస్ లేదు దానికోసం ఇది లో వస్తాయి అది మన వెరిఫై మన రిపోర్ట్లో ప్రకారం చేస్తాము ఇప్పుడు కూడా ఇప్పుడు టికెట్ పెంచుతాము ఇప్పుడు ట్రయల్ కూడా దగ్గర ఉంది కాబట్టి ఇంకా సెక్యూరిటీలో పర్సనల్గా డిఎస్పీ గారు కూడా చూస్తారు ప్రతీసార్లో కౌన్సిలింగ్ చేయడం సిఐ గారు పిలిపించడం మన ప్రతాప్ రెడ్డి గారు కూడా ఏం చెప్పట్లేదు థ్రెట్ ఉంది అనుమానం ఉంది సో కౌన్సిలింగ్ చేస్తున్నారు పికెట్ కూడా గా ఉన్నారు కానీ ఇదే వాళ్ళ ప్లాన్గా రేక్ చేసినప్పుడు ఇప్పుడు బయట పికెట్ పోతారు అన్ని చూసుకొని చేశారు కానీ వాళ్ళ పికెట్ ఉన్నప్పుడు వీళ్ళు వెంటనే వచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేయడంతో కూడా మనకి ఈరోజు వాళ్ళు బతుకున్నారు అండ్ ఇప్పుడు స్టేబుల్ ఉన్నారు ఇప్పుడు మనకి ఏ వన్ ఎటు అరెస్ట్ అయ్యారు ఏ త్రీ ఏ ఫోర్ ఏర్యల ప్రకారం చేస్తాం ఎటువంటి ఘటన కూడా ముందు ఇక్కడ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి పెద్దది లేకుండా అన్ని సిఐ ఎస్ఐ సిఐ లెవెల్ తో డిఎస్పీ లెవెల్ తో తర్వాత ఎస్పీ లెవెల్ తో కూడా అన్నీ ముందు ఐడెంటిఫై చేసి వాళ్ళకి బాగా కౌన్సిలింగ్ ఇచ్చి దెన్ పల్లె నిద్ర ప్రోగ్రామ్ చేసి అన్నీ స్టార్ట్ చేద్దాము ఆల్రెడీ నడుస్తుంది అన్నీ చిన్న ఇష్యూస్ వెంటనే మన నోటీస్లో వచ్చి ఎస్ఐ ఎస్హెచ్ఓ లెవెల్లో సోట్ వాళ్ళు అదే ప్రజలకు కూడా అదే చెప్తున్నాము ఇవి ఏదైనా చిన్న ఇష్యూ అయితే పోలీస్కి వెంటనే చేయాలా చేయాల చర్యలు మీ చేతిలో తీసుకుంటే ఏం ఉపయోగం లేదు దాని తర్వాత నువ్వు కక్ష పడతాయి అడ్మిషన్ వస్తాయి ట్రయల్ నడుస్తుంది అన్నీ మీకు నష్టం వస్తాయి సో ఏదైనా ప్రాబ్లం అయితే మనం ప్రాపర్గా స్టేషన్ లెవెల్లో సాల్వ్ చేయవచ్చు ఇదే సాల్వ్ సాల్వ్ చేద్దాము కానీ అట్లాంటి వైలెన్స్కి ఈ ఏరియా అంతా ప్రశాంతంగా ఉండాలి వైలెన్స్ చేయకూడదు చేస్తే కూడా బాగా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటాయి మీ పైన తర్వాత అన్ని అన్ని విధాలకి మన యాక్షన్స్ తీసుకుంటాము